మైనర్ ఇరిగేషన్ చెరువు కట్ట బలహీనంగా ఉందన్న విషయాన్ని శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డికి తెలుపగా ఆయన ఇరిగేషన్ అధికారులకు హుటాహుటిన చెరువు దగ్గరకు పంపించి సమస్యను తీర్చాలని కొమరోలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు డాక్టర్ బోనేని వెంకటేశ్వర యాదవ్కు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని తాటిచెర్ల గ్రామం వద్ద స్థానిక మైనర్ ఇరిగేషన్ చెరువు కట్ట బలహీనంగా ఉండి ప్రమాదంలో ఉండగా ముందుగా irrigation deputy engineering CH Ramarao గుర్తించి స్థానిక రైతులతో కలిసి అలుగు పారే ప్రాంతంలో నీరు పోవడానికి అడ్డంగా ఉన్న కంచె చెట్లను తొలగించారు. అలుగు శుభ్రం చేయించి నీరు అలుగు ద్వారా బయటకు వెళ్లేందుకు ఏర్పాట్లు చేశారు. అలాగే జేసీబీ సాయంతో చెరువు కట్టకు అదనంగా మరింత మట్టిని వేసి ప్రమాదం జరగకుండా చేయించారు. ఇక మరోవైపు చెరువు కట్ట బలహీనంగా ఉందన్న విషయాన్ని స్థానిక రైతులు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు డాక్టర్ బోనేని వెంకటేశ్వర్లు యాదవ్ కు తెలియజేయగా ఆయన స్వయంగా ఆ ప్రాంతాన్ని పరిశీలించి గిద్దలూరి శాసనసభ్యులు అశోక్ రెడ్డికి ఫోన్ ద్వారా తెలియజేయగా శాసనసభ్యులు అశోక్ రెడ్డి అధికారులను హుటాహుటిన అక్కడికి పంపించి చెరువు కట్ట తెగకుండా నీరు బయటకు వెళ్లేందుకు తోడ్పడ్డారు. ఈ సందర్భంగా తాటిచెర్ల ప్రజలు అశోక్ రెడ్డిని ఇరిగేషన్ శాఖ అధికారులకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర్లు యాదవ్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో work inspector Bora Shekhar, Srinivas Reddy, irrigation cycle office సవర్దినేటి అబ్రహం, గ్రామ రైతులు పాల్గొన్నారు.